ఇక ప్రాజెక్టులకు జలకళ, తుంగభద్రలోకి 1,00,000 క్యూసెక్కులు, 28 గేట్ల ఎత్తివేత, ఆల్మట్టి జూరాలకు 2 లక్షల క్యూసెక్కులు మించి, శ్రీశైలం 2,57,000, అట్లే సాగర్ కు 29,125 క్యూసెక్కులు అంటూ ఇక ప్రాజెక్టులకు జలకళ, తుంగభద్ర గేట్లు ఎత్తి వరద దిగువకు వదులుతా ఉన్నారు. సో ప్రాజెక్టులు ఎట్లయినా జలకళను సంతరించుకుంటే వర్షాలు మంచిగా పడ్డాయి పుష్కలంగా. ఈ వారం రోజులలో అయితే ఖచ్చితంగా నిండిపోతాయని అందరూ ఎక్స్పెక్ట్ చేసారు, అన్నట్టే దానికి తగ్గట్టుగానే వచ్చింది. ఇక ఈ ఏడాది జనగణన లేనట్టే, కేంద్ర బడ్జెట్ లో పరిమితంగానే కేటాయింపులు అంటూ కేంద్ర బడ్జెట్ ల పరిమితంగానే ఉన్నాయట కేటాయింపులు. ఇక జనగణన లేనట్టే. ఇక జనగణన లేకపోతే ఇక మరి రిజర్వేషన్ల కథ ఏందో, ఇప్పుడు జరగాల్సిన లోకల్ బాడీ ఎలక్షన్స్ ఎట్లనో, వాటికి సంబంధించి మరి ఏం నిర్ణయం తీసుకుంటారో చూడాలి. ఎందుకంటే గత రిజర్వేషన్లే కొనసాగిస్తారా మరి అది డౌట్ ఉంది. అది కొనసాగించడం లేదు. ఖచ్చితంగా ఆ రిజర్వేషన్లను పక్కకు పెట్టి మళ్ళీ ఖచ్చితంగా జనగణన ద్వారా వచ్చినటువంటి రిజర్వేషన్ల లెక్కలే తీద్దామని అనుకున్నారు, కానీ పూర్తిగా లేదు అని చెప్పడానికి ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే సుప్రీంకోర్టు ఆర్డర్ కూడా ఉంది దానిపైన.